కమిషన్ కార్పొరేట్ ఎలక్షన్ డేట్ ఈ రోజు అనౌన్స్ చేస్తున్నారు పటపటమంటూ ఎలక్షన్ పనులు చూడాలి ఈ ఏరియాలో ఇంతకుముందు వాళ్ళు గెలిచారు ఈసారి మనం గెలవాలి గెలిచేద్దాం అన్నగారు రేయ్ ఈ ఏరియాలో వాళ్ళు బాగా స్ట్రాంగ్ రా కొత్తగా ఏదైనా చేసి మనం గెలవాలి ఎంత డబ్బు అయినా ఖర్చు పెడదాం అన్నగారు అనకంటే వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారా ప్రజల్ని మనం సెంటిమెంట్ గా చేయాలి వాళ్ళ సింపతిని మనం గెలుచుకోవాలి అన్నగారు పోయినసారి వాళ్ళు ఏరియాలో ఉన్న ఆడవాళ్ళు కాళ్ళు పట్టుకొని ఓట్లు అడిగారు అన్నగారు రేయ్ అవన్నీ పాత టెక్నికల్ రా మనం కొత్తగా ఏదైనా చెయ్యాలి అని చెప్తున్నాను అన్న నా దగ్గర ఒక ఐడియా ఉందన్న ఏంట్రా ఏంటేది అవునన్న నా అర్థలో ఐడియా బాగా సక్సెస్ అయిందన్న మనం చేయొచ్చు కానీ చెయ్యొచ్చా అన్నా ఈ పని చేసి ఒకటి ఇండిపెండెంట్ గా గెలిచాడంటే ఆలోచించు ఉంది చేయొచ్చు కానీ మన గ్రూప్లో ఎవరు చేస్తారా మీరు అన్నగారు నేను చేస్తారా అన్నగారు అది బాగోదురా వద్దురా ఏం అయిపోతుంది ఆ ఏం అయిపోతుంది అంటున్నాడు ఆయనే ఆశపడి అడుగుతున్నాడు అన్నగారు నేనున్నాను అన్నగారు మీరు చెప్పండి ఈ పని చేస్తే గెలుస్తావా గెలవా క్లీన్ స్విమ్ గెలుస్తావు గెలుస్తున్నావు నన్ను నా జ్ఞాపించండి శిరసా శిరసెందుకు రా చేత్తో చేస్తానే చాలు ఇంత మోషల్ అవుతున్నాడు రే ముందు వాడు చెప్పే ఐడియా సరే మీరు ఏం చెప్పొద్దాం ఊళ్ళో జనం అందరి ముందు వేదిక మీద చెప్పండి అదే నాకు సంతోషం గౌరవం అంతే ఈ ఏరియాలో ఉన్న మెయిన్ ప్రాబ్లమే పరిశుభ్రత మరుగుదొడ్లు అస్సలు లేవు మేము పరిపాలనలోకి రాగానే చేయబోయే మొదటి పని ఈ ఏరియాలో మరుగుదొడ్లు కట్టించడం కడుపు పట్టుకుని మీ ఇంటి పిల్లలు అంత దూరం పరిగెత్తాల్సిన అవసరం లేదు ఎక్కడ పిల్లలు ఉన్నారో అక్కడికే మొబైల్ టాయిలెట్ వచ్చేస్తుంది ఉంది మా అందరూ కానీ ఎవరు ప్రశ్నించు సోదరా ఇంతకు ముందు చేస్తామని చెప్పి మాట తప్పినందువల్ల అసలు ఇది జరుగుతుందా అనే భయం మీకు కలిగి ఉండొచ్చు అందువల్ల చెప్పినట్టు కట్టించేంత వరకు మా పార్టీ వెన్నెముఖం నా తోడబుట్టని తమ్ముడు మీ అందరి ముద్దు బిడ్డ నా అభయహస్తం మంగళం తన స్వహస్తాలతో మీ అందరి చంటి పిల్లల ముడ్లు కడిగి పెడతారు విజయదశమి శుభాకాంక్షలతో ఈ పథకం ప్రారంభం ఇప్పుడు మన మంగళమన్న తన బంగారు చేతులతో ఈ సమాజ సేవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు పాల్పిస్తారు లో నీళ్ళు ఇక్కడ ఉన్నాయి ముడ్డి కడగాల్సిన పిల్లలు ఆర్డర్ లో ఉన్నారు మీ సేవని మొదలెట్టచ్చు రెడీ బాయా ఈ రోజు మీకు మూడోసారి కడగడం వస్తాను వస్తానని చెప్పానుగా ఎవరు ఫోన్ నెంబర్ ఇచ్చింది ఊళ్ళో జనం వేదిక మీద చెప్పండి అదే నాకు సంతోషం గౌరవం అంతే ఎవరో పోస్కల్ అంటించింది ఎవరైతే మంచి పని చేశాడు కుమారుడు ప్రభావతి ఏం స్టాక్ అది వచ్చే వారం షిప్మెంట్ చేయాల్సిన స్టాక్ సార్ సరే ఇప్పుడే కొత్త డిజైన్స్ వచ్చాయి చూసావా లో ఉన్నాయి చూడు చూడు ఏయ్ ఎందుకు పెట్టేశావు నీకు సూపర్వైజర్ అవ్వాలనుంది కదా అవును ప్రభా వీకెండ్లో ఏం చేస్తూ ఉంటావు ఫ్రీగా ఉంటావా ఈ ఆదివారం అరుకు వెళ్దాం అనుకుంటున్నాను ఒంటరిగానే ఒకవేళ నువ్వు ఫ్రీ అయితే రావచ్చుగా అలా జాలీగా వెళ్ళొద్దాం ఏమైంది ఈ సింహం ఇలా రా ఆగు నీతో ఒక విషయం చెప్పాలి అక్కడి నుంచి చెప్పు వినిపిస్తాను అది సింహం మన ప్రభావతితో ఒక యదవ తప్పు తప్పుగా ప్రవర్తిస్తున్నాడట తను పని మానేస్తానంటోంది రేపు నువ్వు వాళ్ళ కంపెనీకి వెళ్ళి ఏంటో అడగొచ్చుగా టైం అవుతుంది ఇదిగో వస్తున్నాను రా రే నీ చెల్లెల్తో కూడా తప్పుగా ప్రవర్తించాడని చెప్తున్నాను నువ్వు చూస్తూనే ఉన్నావుగా నేను ప్రజాసేవ పార్టీ పనులను ఎంత బిజీగా తిరుగుతున్నాను ఆఫీస్ అన్నాక కొంచెం అటు ఇటుగానే ఉంటుంది లోకంలో ఏ మూల కార్యత పనులకు వెళ్ళినా ఇలాంటి ఎదవల నలుగురు కలుగుతూ ఎప్పుడూ అడ్డం పడుతూనే ఉంటారు వాళ్ళని పట్టించుకోకుండా ముందుకు పోతూ ఉండాలి లేదంటే అక్కడే ఉండిపోతాం అందుకని పని మానేసి ఇంట్లో ఉంటానంటే ఇంటి పరిస్థితి ఏంటి దానికి నువ్వే కదా చెప్పడం మానేసి నాతో వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు ఒక ప్రభా నేను వస్తాను రేపు పర్వాలేదు నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి ఇలాంటివన్నీ అన్నాన్ని చెప్పుకోవడం కంటే తను అనాథగానే కానీ లోపలికి వదులుతారా నేను తీసుకెళ్తాను నువ్వు నే వచ్చి చెప్తాను ఉంటుంది ఏం పర్లేదు పర్లేదు మనోడే పెట్టు చెప్పండి కదా వాడో పప్పు సుద్దా నేను గీత గీసానంటే దాన్ని అస్సలు దాటడు ఎలక్షన్ పూర్తయిన మరుసటి రోజే డాక్యుమెంట్స్ లో సంతకం చేసి ఏరియా ఖాళీ చేసిచ్చేసి వెళ్ళిపోతాడు ప్రస్తుతానికి నువ్వు మూసుకుండవే కాక ఒకటి పని చేసుకోవడానికి వచ్చింది అనుకున్నావా అన్నగారు సినిమా చూపిస్తావాడు కోసం అందరు ముందు నన్ను కొట్టావు కదా చంపేస్తా వెళ్ళిపో ఎలాగో కొట్టావు కదా ఇంకేంటి మంగళం ఏంటి మంగళం డేట్ అనౌన్స్ చేసి ఎన్ని రోజులైంది ఇంకా నా పేరు చెప్పే మనసులో ఏముందో తెలుసుకున్నాను నీకు ఎక్కువైపోయింది మర్యాదగా వెళ్ళిపో మీద విశ్వాసం అనే మత్తుతో ఉన్నాను అంతా కొట్టి దించేసావు కదా ఇంకా ఇక్కడ మత్తు పొద్దుస్త మంగళం మంగళం అని పిలిచి అన్ని పనులు చేయించుకుని ఇప్పుడు అవసరం జరగానే సర్వేస్తున్నా మన పార్టీ అభ్యర్థిని కొట్టొచ్చు అన్నగారు అరేయ్ నేను తలుచుకుంటే వాడిని నిలబెట్టగలను లేదా పడుకోబెట్టగలను రాయ్ పోరా బడికి కరగడానికి మాత్రం నేను పీడు కార్పొరేట్ రా అని నేను కడగడానికి గబ్బురా పోరా బడికి ను నువ్వు ఏపీకి తవ్వుతోంది అంట్రా హైయ్ ఎక్కడో ఉప మేయిర్ ఉండగా ఏం మాట్లాడుతున్నావురా ఆ ఏటి ఉప మేయరు మెయిన్ మేయిర్ హేయ్ నాకు ఎవరైనా దీంతో సమానం పారా ఇదిగో అలా తీసుపారే సెటంటే అరేయ్ మాట్లాడుకునే పోరా అన్న నువ్వెవరు అయ్యా నల్లు పోమ్మన్నారు నువ్వు వద్దు పార్టీ వద్దు నాకు ఇష్టపడితే పదరా ఎవరైనా గెలవాలనుకున్నా గెలిచే పార్టీలో ఉండాలనుకున్నా నాతో రండి నీకు గెలుపు అంటే ఏంటో నేను చూపిస్తాను రా సింహం నీకేం కాలేదుగా లేదనగారు కానీ మంగళవన్న పార్టీ వదిలేసిపోయాడు వాడో పనికిరాని ఎదవా బాసు ముందు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు సరే అన్న